సో ఐటమ్ ఏమొచ్చిందో చూద్దామండి. సో ఫస్ట్ ఫస్ట్ అయితే వడ్డానాలు కూడా వచ్చేసినాయి. ఫస్ట్ అయితే వడ్డానాలు వచ్చినాయండి. సో వడ్డానం ఆల్రెడీ మీకు తెలిసిన వడ్డానమే, బట్ మళ్ళీ అయితే రీస్టాక్ అయిందండి. వడ్డానం బాక్స్లో మళ్ళీ వేరే ఐటమ్ కూడా ఉంది. సో ఈ వడ్డానం అనమాట. వడ్డానం మనకి వడ్డానం. సో ఈ వడ్డానం అందరికీ తెలిసిన వడ్డానం అండి, బట్ చాలా బ్యూటిఫుల్ వడ్డానం. ఎక్కువ సేల్ ఉన్న ప్రైస్, సేల్ ప్రైస్ కూడా చాలా మీకు మంచి ప్రైస్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు పింక్ చేయండి. మంచి మొజనైడ్ స్టోన్స్తోని అచ్చం గోల్డ్ రిప్లికా అనమాట. కిందంతా కూడా మీకు రష్యన్ బీడ్స్ అయితే వచ్చేస్తుంది. సో ఈ వడ్డానాలు అయితే ప్రజెంట్ ఒక 3 పీసెస్ అయితే వచ్చినాయండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సో మొత్తం వడ్డానం బాక్సుల్లో ఐటమ్స్ పెట్టేశారనమాట, బాక్సెస్ వేస్ట్ చేయకుండా. సో చాలా ఐటమ్స్ వచ్చిందండి, కొత్త కొత్త ఐటమ్స్ ఇవన్నీ కూడా. దశావతారం మళ్ళీ చిన్న దశావతారం వచ్చిందండి. చిన్న దశావతారం బాగుంది పీసు. ఇవన్నీ కూడా ఈ మూడు కూడా ఇదే వడ్డానం అనమాట, ఒకటే వడ్డానం 3 పీస్ వచ్చింది. ఇంకా కావాలి అంటే తెప్పిద్దాము. సో నెక్స్ట్ అయితే ఫస్ట్ ఇప్పుడు వచ్చిన ఐటమ్స్లో ఫస్ట్ దశావతారం చూపిస్తాను. ఈ బాక్స్లో మొత్తం ఐటమ్సే ఉన్నాయండి. మొత్తం ఎన్ని ఉన్నాయో చాలా స్టాక్ అయితే వచ్చింది. సో ఫెస్టివల్ అంటే ఫెస్టివలే కదా. సో ఇది దశావతారంలో చిన్న మోడల్ అనమాట. ఆల్రెడీ పెద్ద దశావతారం అందరికీ తెలిసిన పీసే, బట్ ఇది చిన్న సైజు దశావతారము. సింపుల్గా మనకి తక్కువ బడ్జెట్లో, ఫ్రెండ్లీ బడ్జెట్లో వచ్చిన దశావతారం అనమాట. సో బాగుంటుంది, ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్లోనే వస్తుంది. నేను ప్రైస్ చెక్ చేసి చెప్తానండి. 1500 బిలోనే ఉంటుంది. ఒక్కసారి ప్రైస్ ఎంత ఉందనేది నేను క్లియర్గా చూసి చెప్తాను. ఇవి పీసెస్ చాలా వచ్చినాయండి. దశావతారం పీస్లో విత్ మనకి నెక్స్ట్ సెట్ బాగుంటుంది పీస్ అయితే. ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉంటుంది, బాగుందా? సో ఈ పీసెస్ అయితే ఒక 20 పీసెస్ అయితే వచ్చినాయి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకుందరు కానీ పింక్ చేయండి.
పీస్ ఆల్రెడీ మొన్న స్టాక్ వచ్చిందండి. మొన్న స్టాక్ వచ్చినాయి, అయిపోయినాయి. ఇది మనకి చూపించానండి. ఈ పీస్ ఆల్రెడీ ప్రీవియస్ అన్బాక్సింగ్లో కూడా వచ్చింది, మళ్ళీ సరిపోలేదు, స్టాక్ తెప్పించాము. లక్ష్మీ అమ్మవారి డిజైన్ వచ్చేస్తుంది. 2 లైన్స్ మనకి కొరల్స్, స్వరోస్కి పర్ల్స్ అయితే వచ్చేస్తుంది ఇలాగా. సో నేను ఒకసారి వేసుకొని కూడా చూపిస్తాను. మనకి లెంత్ కూడా మంచిగా వచ్చింది, ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్లో అనమాట. 1299లోనైతే వచ్చేస్తుంది పీసు. మంచి గుత్తు పూసలు, కొరల్స్ మిక్సింగ్ వస్తుంది. ఒకసారి వేసుకొని అయితే చూపిస్తాను పీస్ ఎలా ఉందనేది. లెంత్ కూడా మనకి మంచి అంటే లాంగ్ లెంత్లోనే వచ్చింది. సో ఇలా అయితే ఇంతవరకు అయితే వస్తుందండి, వేసుకున్నాక ఇంతవరకు వస్తుంది. సైజ్ కరెక్ట్గానే మనకి సరిపోయి అందరూ శారీస్ మీద పెట్టుకునే సైజే వచ్చింది. సో బాగుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, ఆర్డర్ చేసేసుకోండి. ఒక 6 పీసెసే ఉంది ఇప్పుడైతే స్టాకు. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. 6 pieces only, 1299. Next item చూద్దాం. సో ఒక ఎక్స్క్లూజివ్ పీస్ చూపిస్తున్నానండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ప్రైస్ కూడా చాలా బాగుంటుంది. సో ఐటమ్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ పీస్ అన్నమాట. చాలా చాలా బాగుంటుంది. విక్టోరియన్ ఫినిష్లో మనకి సూపర్ డూపర్ క్వాలిటీ అన్నమాట. చాలా బాగుంది కదా. ఇయర్ టాప్స్ కూడా అట్లనే ఉంటాయండి, కొద్దిగా హెవీ డిజైను. ఇది కూడా కొంచెం పార్టీ వేర్ ఐటమ్ అనమాట కంప్లీట్గా. ప్రైస్ కూడా కొంచెం హెవీగానే ఉంటుంది. ప్రైస్ చెక్ చేసి చెప్తాను. ఇదంతా కూడా కంప్లీట్ మొజనైడ్ స్టోన్స్ అండి. ఈ లాకెట్లో వచ్చిన మొజనైడ్ స్టోన్స్, ఇవి మొజనైడ్ స్టోన్స్, ఇవన్నీ కూడా మంచి డిజైనర్ కాన్సెప్ట్ అనమాట. పీస్ కూడా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇయర్ టాప్స్ కూడా చాలా పెద్ద సైజ్ అండి, పార్టీ వేర్కి ఎట్లా అట్లా. ఇవి పుష్ బ్యాక్ వచ్చేసి బ్యాక్ క్లిప్ కూడా వస్తుంది మనకి. పాలిష్ అయితే మనకి ఇది విక్టోరియన్ పాలిష్లో అయితే వస్తుంది. ఇలా కొంచెం గ్రాండ్ పీస్ అనమాట, grand neck piece. Next item చూద్దాం. ఇంకొక ఎక్స్క్లూజివ్ జుంకా అండి, చాలా బాగుంటుంది ఈ జుంకా కూడా. ప్రైస్ పీస్ చూపిస్తాను. మనకి ఇదేమో ఇట్లా కంప్లీట్ ఇట్లా రౌండ్గా వచ్చేసి పీస్ ఇట్లా అయితే వచ్చేస్తుంది. చాలా బాగుంది. మనకి గుట్టు కుందన్ ఐటమ్ కంప్లీట్గా ఇది. వర్క్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంది. సో జుంకా అయితే ఇలా అయితే వచ్చేసింది. సో ఇది మనకి చుట్టూతో హ్యాండ్మేడ్ అయితే వచ్చేస్తుందండి పీసు. ప్రైస్ నేను చెక్ చేసి చెప్తాను. సో అలాగే ఈ జుంకాస్ కూడా మళ్ళీ రీస్టాక్ అయితే అయిపోయినాయి.
ఈ జుంకాస్ రీస్టాక్ అయినాయి. 1999లో అయితే వచ్చేస్తుంది ఈ పీసు. సో నచ్చిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. కొద్దిగా మంచి సైజ్ అనమాట. బ్యాక్ సైడ్ అయితే ఇలాగా స్క్రూ బ్యాకే వస్తుంది, క్లిప్ అయితే రాదనమాట. సైజ్ మాత్రం బాగుంటుంది. ఈ రెండు జుంకాస్ ఇప్పుడైతే వచ్చినాయి. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. మనకి ఇంకొక బ్యూటిఫుల్ బీడ్స్ మాల అండి. ఇది మనకి వెంకటేశ్వర స్వామి, బాలాజీ స్వామి, కింద లక్ష్మీ అమ్మవారు డిజైన్ అయితే వచ్చేసింది అనమాట. ఇది ఇలాగా కింద బీడ్ వర్క్ అయితే ఇలా వచ్చేసింది. ఇది యాక్చువల్గా లాస్ట్ టైం వచ్చింది కానీ మీకు లైవ్లో వరకు కూడా రాలేదనమాట. ఇది స్టాకు వెంటనే షాప్లోనే అయిపోయింది. ఇలా అయితే వచ్చేసింది. దీనికి వచ్చిన ఇయర్ టాప్స్ కూడా చాలా బాగుంది. ఇయర్ టాప్స్ కూడా చూపిస్తాను ఒకసారి. ఇయర్ టాప్స్ కూడా పెద్దగానే మంచిగానే వచ్చింది. ఇది మెహందీ ఫినిష్లో అయితే వస్తుందండి. ఇయర్ టాప్స్ ఇలా వచ్చేస్తుంది. కింద రష్యన్ బీడ్స్ అలాగే స్వరోస్కి పర్ల్స్ వచ్చేస్తాయి. ఇలా వచ్చేసింది. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. ఇంకొక ఎక్స్క్లూజివ్ పీస్ అండి. ఇవన్నీ కూడా చాలా ట్రెండీ డిజైన్స్, చాలా బాగుంటాయి. ఇది జడావు కుందన్లో వచ్చిన పర్ల్ డిజైన్ అనమాట. లాకెట్ చూసుకోండి, చాలా బాగుంది డిఫరెంట్గా. మనకి ఇదంతా కూడా రౌండ్ లాకెట్ అయితే, రౌండ్ లాకెట్ వచ్చేసి కింద మనకి హాఫ్ రౌండ్ లాగా ఇట్లా డిజైన్ అయితే కొద్దిగా డిఫరెంట్గా అయితే వచ్చేసారు. ఇదంతా కూడా స్వరోస్కి పర్ల్స్ అయితే డిజైన్ ఉంది. దీనికి ఓన్లీ వితౌట్ ఇయర్ టాప్సేనండి ఇది సెట్. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది ప్రైస్ చెప్తాను నేను ఒకసారి చెక్ చేసి. సో నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ పీస్ అండి. ఇది మనకి గణపతి స్వామివారు లాకెట్ అయితే వచ్చేస్తుంది. పీస్ చాలా బాగుంటుంది. ఇలా అయితే వస్తుంది గణపతి స్వామివారు వచ్చేసి. మనకి ఇది మిడ్ లెంత్ వస్తుంది పీస్ అయితే మాత్రం, బట్ ఇలా వస్తుంది. చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుందన్నమాట. ఒకటే పీస్ వేసుకున్నా సరిపోతుంది. అంటే బాగా హెవీ లుక్ కాదు, అలానే సింపుల్ లుక్ కాదు. లాకెట్ హైలైట్ అయింది. ఏదైనా ఇయర్ టాప్స్ మనం మంచిగా మేక్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చిన ఈ బీడ్స్ అన్నీ కూడా రియల్ బీడ్స్ అయితే వచ్చేస్తాయి. కావాల్సిన వాళ్ళు ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది జడావు kundan silver based item. So this one beautiful choker అండి. చోకర్ అయితే చాలా చాలా బాగుంటుంది. మనకి సెంటర్లోని బాలాస్వామి వారు వచ్చేసి అటు ఇటు కూడా మనకి పికాక్ డిజైన్ వచ్చేస్తుంది. ఈ చోకర్ అంతకు ముందు కూడా మనకి వచ్చిందండి. రియల్ బీడ్స్లోని కింద అయితే ఇలా వచ్చేస్తుంది. 1650 ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అలాగే one more beautiful neck piece. ఇది ఒక డిజైనర్ కాన్సెప్ట్లో మొజనైడ్ స్టోన్ తోటి అయితే వచ్చేస్తుంది అనమాట. ఈ పీస్ కూడా చాలా బాగుంటుంది. నేను లైవ్లో చూపిస్తాను. నెక్స్ట్ మనకి ఇంకొక డిఫరెంట్ పీసెస్ అయితే వచ్చినాయండి సైడ్ బ్రోచెస్ తోటి.
సైడ్ బ్రోచెస్తో అయితే ఇలా వచ్చేసాయి. నవరత్న బీడ్స్ మాల అనమాట. నచ్చిందా? ఇలా సైడ్ బ్రోచెస్ ఇట్లా వచ్చేస్తుంది. ప్రైస్ కూడా మనకి ఎక్కువ ప్రైస్ ఏం రాలేదు, బెస్ట్ ప్రైస్లోనే వచ్చినాయి. ఒక్కసారి నవరత్న లాకెట్స్ అయితే ఒకసారి చూసుకోండి, ఇట్లా వచ్చేస్తుంది లుక్. దీంట్లో 3 కలర్స్ ఉన్నాయండి. 3 కలర్స్ ఒక్కసారి సైడ్ బై సైడ్ పెట్టి చూపిస్తాను, మీకు ఎట్లా అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. 3 కలర్స్లో ఏది బాగుందనేది కూడా నాకు ఒక్కసారి కామెంట్ చేసేసేయండి. ఇదేమో మనకి పింక్ అండ్ వైట్ కాంబినేషను, ఇదేమో నవరత్న, ఇంకొకటి గ్రీన్ కూడా ఉంది, చూపిస్తాను అది కూడా ఓపెన్ చేసి. చెప్పాను కదా, ఇది గ్రీన్ అండ్ వైట్ కాంబినేషను. ఈ 3 కాంబినేషన్స్లో మీకు ఏది బాగా నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బీడ్స్ అయితే అన్నీ ఒకే రకమైన బీడ్స్, బట్ ఈ బ్రోచెస్ మాత్రం సైడ్ ఉండే ఈ బ్రోచెస్ మాత్రం మారుతూ ఉంటాయి. సో అన్ని పీసెస్ కూడా నాకైతే 3 కలర్స్ నచ్చే నేను తీసుకున్నాను. మీకు ఏం నచ్చిందో చూడండి. అలాగే వన్ మోర్ బ్యూటిఫుల్ బుట్ట పూసల్లో ఒక పీస్ అనమాట, బాగుంటుంది. ఇది ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను ఎంత బాగుందో. నాకైతే చాలా బాగా నచ్చింది పీస్. నచ్చిందా? బుట్ట పూసలు నెక్ సెట్ అనమాట, ఎక్స్క్లూజివ్గా అయితే ఉంది, నాకైతే బాగా నచ్చింది. దీనికి ఇయర్ టాప్స్ కూడా వచ్చినాయండి, ఒకసారి ఇక్కడ పెడతాను. ఇయర్ టాప్స్ కూడా వచ్చింది. ఇయర్ టాప్స్ దీని స్పెషల్ ఏంటంటే యాక్చువల్గా స్వరోస్కి పర్ల్స్ వచ్చిందనమాట. ఇయర్ టాప్స్ ఓపెన్ చేసి చూపిస్తాను ఒక్క నిమిషం. కింద ముత్యాలు స్వరోస్కి పర్ల్స్ ఇచ్చాడండి, నాకు అది ఎక్సలెంట్గా నచ్చింది. సో రెగ్యులర్గా ఈ పర్ల్స్ అనేవి మామూలుగా సౌసీ పర్ల్స్ ఇస్తున్నాడు కదా, అలా కాకుండా స్వరోస్కి పర్ల్స్లోనే రైస్ మోతీ ఇచ్చేసారు. బ్యాక్ సైడ్ మాత్రం పుష్ బ్యాక్ వచ్చింది. సో ఎక్స్ట్రాడినరీ ఉందన్నమాట. ఇయర్ టాప్స్ తోటి రావడం వల్ల నాకు ఈ పీస్ చాలా బాగా నచ్చింది. నచ్చితే మీరు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.